హాయ్ అండి, welcome back to Blossom channel. ఈరోజు నేను మిరియాల రైసు చేస్తున్నానండి. కొంచెము కారం కారంగా బాగుంటుంది. మామూలుగా lemon rice, tamarind rice, mango rice ఇలాంటివి చేస్తాము. ఇది చాలా బాగుంటుందండి మిరియాల అన్నం. దీనికి కావాల్సినవి మిరియాలు, జీలకర్ర కొంచెం పౌడర్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసామండి. మన క్వాంటిటీకి తగినట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు కొంచెము వేగనివ్వాలి. కొంచెము దోరగా వేగిన తర్వాత ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, అది కొంచెం వేగనిచ్చి పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి వేస్తే కొంచెం బాగుంటుంది టేస్టు. కరివేపాకు, కొంచెము వేగనివ్వాలి. ఇది చాలా బాగుంటుందండి. ఈరోజు సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్, వేరుశనగ గింజలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే పూజ అండి మా ఇంట్లో. లలితా సహస్రనామాలు, లలితా గ్రూప్ వాళ్ళంతమంతా కలుస్తాము ఫ్రైడే ఫ్రైడే. ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఇలా చేస్తున్నాను. పూజ అయిన తర్వాత ప్రసాదం తీసుకుంటాం అందరూ. తేనండి, ఆ పొడి కొట్టి పెట్టానని చెప్పాను కదా, మిరియాలు, జీలకర్ర, అది వేయించి అన్నంలో వేసి కలపడం. పచ్చివాసన పోయేంతవరకు వేయించాలి. ఆల్రెడీ అన్నము వార్చి పెట్టుకున్నాను. దానిలో ఈ పోపు వేసి కలపడం, అంతేనండి. మిరియాలన్నం రెడీ. చూడండి, మీరు చేయండి, కామెంట్స్ పెట్టండి.